నమస్తే and welcome to AmmaBhaktiMandiram. నవరాత్రుల 8వ రోజున మనం మహాగౌరీదేవిని ఆరాధిస్తాము. శాస్త్రాల ప్రకారం దేవీ పార్వతి పరమశివుని భర్తగా పొందేందుకు ఘోరమైన తపస్సు చేసింది. వేల ఏళ్ల పాటు అరణ్యంలో కఠిన తపస్సు చేస్తూ ఆమె శరీరం దుమ్ముతో కప్పబడి నల్లటి వర్ణంలోకి మారింది. తన భక్తితో సంతోషించిన పరమశివుడు గంగాదేవిని తన జటాజూటం నుండి ప్రవహింపజేశాడు. ఆ పవిత్ర గంగాజలం ఆమె మీద పడ్డ వెంటనే పార్వతీదేవి కాంతివంతమై ఆమె వర్ణం శుద్ధమైన పాలు వలె తెల్లగా మారింది. ఆమె రూపం చంద్రుని లావణ్యంలా ప్రకాశించింది. ఆ క్షణం నుండి ఆమెను మహాగౌరి అని పిలిచారు. ఆమె శాంతి, సహనం, ఆత్మశుద్ధికి ప్రతీక. ఆమెను ఆరాధించడం వలన భక్తులు పాపాలు తొలగిపోయి మనసుకు ప్రశాంతి లభిస్తుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. భక్తులు తమ కష్టాల నుండి విముక్తి కోసం, గత జన్మల పాపబంధాల నుండి విముక్తి కోసం, సంపద మరియు సుఖశాంతియుతమైన కుటుంబ జీవితం కోసం ఆమెను ప్రార్థిస్తారు. ఆమె తన భక్తులకు కరుణ, క్షమ మరియు జనన మరణ చక్రం నుండి విముక్తి ప్రసాదిస్తుంది. మహాగౌరి తెల్ల ఎద్దుపై విహరిస్తుంది. ఆమె పాలు వలె తెల్లని వస్త్రాలు ధరించి ఉంటుంది. ఆమె రెండు చేతులలో త్రిశూలం, డమరుకం ధరించి మిగిలిన రెండు చేతులు అభయముద్ర, వరముద్రలో ఉంటాయి. ఆమె కాంతి పూర్ణచంద్రుని ప్రకాశం వలె మెరిసిపోతుంది. ఈరోజు భక్తులు ఉపవాసం చేస్తూ పూజలు మరియు తెల్ల పువ్వులు, పాలు, మిఠాయిలు సమర్పించి మహాగౌరీదేవిని ఆరాధిస్తారు. ఆమెను పూజించడం వలన మనసుకు శుద్ధి, దుఃఖాల నివారణ మరియు దైవకృప లభిస్తాయి.
ధ్యాన శ్లోకం. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా.
Thanks for watching. If you like the video, please like, share and subscribe to my channel.